కోనోకార్పస్ చెట్లు అనేది వాటితో ఉపయోగం లేదని చెప్పేసి ఇంతోనిపై శాస్త్రవేత్తలు చెప్పిండ్రు. గత పాలకులు పచ్చదనం పరిశుభ్రత అనే పేరు మీద, హరితహారం పేరు మీద బయటి దేశాలలో పోయి తీసుకొచ్చిన కోనోకార్పస్ చెట్లు కొట్టేయాలని అనేక సార్లు చెప్పినా కూడా గత పాలకులు పట్టించుకోలేదు. ప్రతి ఊర్లో అవి విపరీతంగా పెరిగి ఇప్పటికీ వాటితో అవి ఒక పిచ్చి మొక్కలు, వాటి మీద కనీసం ఒక పిట్టలు కూడా వాలయి, అది మనకు ఆక్సిజన్ కూడా ఇయ్యది. ఎప్పుడు చూసినా పచ్చదనంగానే ఉంటుంది. కానీ వేల కోట్ల రూపాయలు అప్పుడు ఆ పాలకులు దండుకున్నారు. దాని మీద ఎంక్వైరీ చేసి ఎవరైతే ఆఫీసర్లు దీన్ని రిక్రూట్ చేసి చెట్లు పెట్టాలన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. పోయిన ప్రభుత్వంలో కోట్లు దండుకున్న వాళ్ళపై కూడా చర్యలు తీసుకోవాలి. ఇప్పటికైనా ఈ కోనోకార్పస్ చెట్లను వెంటనే ఎక్కడ వాళ్ళు అక్కడనే కొట్టేస్తేనే బాగుంటుంది. కోనోకార్పస్ చెట్లు అనేది ఎంతో డేంజర్, అవి వాటితోటి మనకు ఎటువంటి ఉపయోగం లేదు కనుక ప్రతి పల్లెల్లో ఉన్న చెట్లను కొట్టేయాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
రంగారెడ్డి, నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఈ చెట్లను గమనించండి. ఈ చెట్లను మనం కోనోకార్పస్ ప్లాంట్స్ అంటారండి. మరి జియాలజిస్ట్ ఏంది, ప్లాంట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనుకుంటున్నారండి. ఎస్, అవునండి, ఇది ఖచ్చితంగా.